Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఒక snack రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మురుకులు అనమాట. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఈవినింగ్ టైంలో హాలిడేస్ ఉన్నాయి కదా పిల్లలకి, ఈవినింగ్ టైంలో ఇచ్చేకి, అలాగే స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత కూడా snacks బాక్సులకి కూడా చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. ఈ మురుకులని చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. మినప్పప్పుతో, అలాగే పెసరపప్పుతో, పల్లీలతో, శనగపిండితో అలా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. ఈరోజైతే నేను పుట్నాల పప్పు అలాగే బియ్య పిండితో ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా పుట్నాల పప్పుని పుట్నాల పప్పుని ఒక అరకప్పు వరకు తీసేసుకున్నాను. అరకప్పు తీసేసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుతో పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోనే బియ్య పిండి కూడా తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఒకవేళ బరకగా ఉంటే జల్లించుకోండి, సరిపోతుంది. బియ్య పిండి అలాగే పుట్నాల పిండి రెండు జల్లించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను బాగా మెత్తగా చేసి పెట్టేశాను అనమాట. తర్వాత ఒక వెడల్పు గిన్నె తీసేసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బియ్య పిండి కూడా తీసేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే బియ్య పిండి కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, బియ్య పిండి వేసేసుకొని తర్వాత ఇందులోకి ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పొడి, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్, మనం తీసుకున్న పిండికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే తగినంత కారము, ఇక్కడ ఒక స్పూన్ వరకు కారం వేసేసాను. ఒక పెద్ద స్పూన్తో నువ్వులు కూడా వేసేసుకోవాలి, తెల్ల నువ్వులు. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట ఇందులో. అలాగే వాము కూడా కొంచెం వేసేసుకొని ఇలా బాగా చేతితో అరచేతిలో వేసుకొని నలుపుకోండి, బాగా ఈజీగా నలిగిపోతుంది. ఇలా అరచేతిలో నలుపుకున్న వామును కూడా ఇందులోకి వేసేసుకోండి. అలాగే కొంచెం బటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. బటర్ అవైలబుల్లో లేని వాళ్ళు నెయ్యి, లేదు అంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం కాంచి బాగా మరిగిన ఆయిల్ ఇందులోకి వేసేసుకోండి, సరిపోతుంది. ఒక రెండు మూడు స్పూన్ల వరకు మరిగించిన ఆయిల్ అయినా వేసేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది బటర్ లేని వాళ్ళు. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని పిండి ఎలా రావాలంటే బాగా ఈ బటర్ మొత్తం పిండికి బాగా పట్టేలా కలపాలి. మనం ఇలా ఇలా ఉండ చేస్తే ఉండ ఉండలాగా అవ్వాలన్నమాట. అంతవరకు పిండిని బాగా కలపాలి. ఈ బటర్ వేసిన తర్వాత ఇలా మనము పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి murukulu కూడా అంత బాగా వస్తాయి. ఇలా బాగా మొత్తం ఇలా కలుపుకోవడంలోనే ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వేడి నీళ్ళు వేస్తున్నాను. వేడి నీళ్ళు వేసుకుంటే murukulu చాలా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట.
ఇక్కడ కొందరు చల్లనీళ్ళతో కలుపుతూ ఉంటారు కదా, కావాలనుకుంటే కలుపుకోవచ్చు, కాకపోతే ఇలా వేడి నీళ్ళతో కలుపుకుంటే murukulu చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా బాగా వేడిగా ఉంది, అందుకోసమే ఇలా డైరెక్ట్ చేయి పెట్టేస్తే బాగా వేడి ఉంటుంది కదా, దానికోసం కొంచెం చల్లగా అయిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి ఇలా. అలాగే వాటర్ కూడా ఒకేసారి వేయకుండా ఇందులో వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా వేసుకొని చేసుకుంటే పిండి బాగా కలుపుకుంటే బాగా వస్తాయి murukulu. కొందరు పిండి వంటలు చేయాలంటే కొందరు భయపడుతూ ఉంటారు కదండి, అలా ఏం భయం అవసరం లేదు. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట పిండి వంటలు కూడా. తప్పకుండా ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా బాగా అన్నీ చెప్పినట్టు చేస్తే చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా పిండిని చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా వాటర్ వేసుకొని బాగా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. మనము పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత కూడా ఒకసారి బాగా మంచిగా కలుపుకోండి. ఇలా ముద్దలా అయిన తర్వాత కూడా తర్వాత మూత పెట్టేసి పక్కకు వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే సరిపోతుంది. లేదు అంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసి సిమ్లో పెట్టేశాను. అది హీట్ అయ్యేలోపు ఇక్కడ మనము murukulu రెడీ చేసేసుకుందాము. డైరెక్ట్ కడాయిలో అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా వేసుకోవచ్చు అనమాట. కవర్ మొత్తం కవర్ మీద అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నేనైతే ఇక్కడ ఇలా టూ పీసెస్లా కట్ చేసేసాను. ఎందుకంటే మనం అలా తీసుకొని వేసుకోవడానికి ఈజీ అవుతుంది కాబట్టి అలా కట్ చేసేసుకున్నాను. తర్వాత మురుకుల గొట్టం కూడా తీసేసుకోవాలి. ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు రకాలు చూపిస్తున్నాను కదా, మీకు ఏది నచ్చితే అది వేసేసుకోండి. సన్నగా ఉండే గొట్టం తీసుకుంటే మనకి త్వరగా కాలుతాయి అన్నమాట murukulu, లోపల పచ్చిగా లేకుండా బాగా కాలుతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ పిండి తీసేసుకోవాలి, మురుకుల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా పెట్టేసుకోండి, ఒకేసారి అయినా పెట్టేసుకోవచ్చు. ఇది పెద్దగా ఉంది కదా, దానికోసం నేను ఇక్కడ రెండు సార్లుగా ఇందులోకి పిండి పెట్టేసుకుంటున్నాను. ఇలా పిండి పెట్టేసి ఒకసారి ఇలా బాగా నీట్గా చేసేసి తర్వాత ఇందులోకి క్యాప్ పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసి ఇలా తిప్పేసేయాలి. చూసారు కదా, ఇలా అంటే కొంచెం ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు. కొందరు ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. ఇలా వేసేసి బాగా క్యాప్ పెట్టేసి ఇలా ఒకసారి ఒక మూడు నాలుగు సార్లు ఇలా తిప్పిన తర్వాత కింద గొట్టంలో నుంచి మనకి పిండి పడుతుంది. చూ చూసారు కదా, ఇక్కడ ఇలా కాసేపు అలా తిప్పితే పిండి వచ్చేస్తుంది. ఇక్కడ పేపర్కి కొంచెం కవర్కి ఆయిల్ రాస్తున్నాను. ఆయిల్ రాయకపోయినా కూడా పర్లేదు, అస్సలు అంట్ అంటుకోదనమాట. మనం వేడి నీళ్ళతో పిండి కలుపుకున్నాం కాబట్టి అస్సలు అంటుకపోదు. ఊరికే నేను జస్ట్ కొంచెం ఆయిల్ రాసాను, ఒక వేయకుండా కూడా చూపిస్తానులేండి ఒకసారి. ఇలా వేసేసి పిండిని ఇలా మురుకుల గొట్టంలో నుంచి ఇలా ఇలా ప్రెస్ చేసేస్తే ఇలా తిప్పుతూ ఉంటే ఇలా వచ్చేస్తాయి అన్నమాట murukulu. ఇలా వేసేసుకోవాలి అన్నింటినీ. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యి ఉంటే మన చేతికి బాగా హీట్ తగులుతుంది, అలాంటప్పుడు వేయలేరు. ఇలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేసేసుకొని దీనిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అంతే. ఇవి మనం ఇవి చేసి పెట్టేలోపు అక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఇంకో కవర్ చెప్పాను కదా, ఇక్కడ ఈ కవర్కి ఏమి ఆయిల్ రాయలేదు, నేను ఆయిల్ రాయకుండా వేస్తున్నాను. ఇది కూడా ఒకసారి మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ ఏం ఆయిల్ రాయలేదు. ఇలా మెల్లగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు అంటుకపోదు. చూసారు, చూపిస్తాను చూసేయండి ఒకసారి. ఇలా అన్నింటినీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం వేసి చూస్తే తెలుస్తుంది, పైకి వచ్చేయాలి. పైకి వచ్చేస్తే ఇంకా ఆయిల్ హీట్ అయిపోయినట్టే. తర్వాత ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మురుకుల్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవిగా చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుంటే ఇవి వేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టేసుకోండి, సిమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. తర్వాత ఇవి వేసేసిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చాలా బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా బాగా వేసిన తర్వాత వీటిని బాగా కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వాలి. ముందుగా వేసినవి కొంచెం కాలిపోయాయి అన్నమాట. అన్నీ ఒకేసారి వేసేకి ఏవి కాలుతూ ఉంటే అవి తీసేసుకోవాలి, లేదు ఒకేసారి అన్నీ కాలిపోతే అన్నీ ఒకేసారి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ముందుగా వేసినవి కొంచెం బాగా కలర్ వచ్చేసాయి. ఇవి మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు అలానే ఉంచకూడదు, మరీ తక్కువ ఉన్నప్పుడు తీసేయకూడదు. ఇలా ముందుగా రెండు ఇవి బాగా కాలిపోయాయి, ఇవి తీసేసు ఇవి తీసేసుకోవాలి. ఇలా కాలినవన్నీ తీసుకుంటూ రావాలి. లేదు ఒకేసారి కాలిపోయాయి అంటే ఒకేసారి అయినా తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ నేను వీటన్నింటిని ఇలా కలర్ వచ్చే వరకు తీసేసాను. ఇలా అయినా చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు అని, అది కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇలా పెట్టుకొని ఇలా మొత్తం ఒకేసారి అయినా మొత్తం పెద్ద పెద్దగా ఇలా పిండుకోవచ్చు అనమాట. ఈ మురుకుల గొట్టంలో నుంచి ఒకేసారి ఇది వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా చేసుకునే వాళ్ళు, కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ బాగా చేతికి హీట్ హీట్ వస్తుందన్నమాట. ఇలా మనం పిండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పిండాలి. సిమ్లో పెట్టుకొని వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం ఒకేసారి అయినా ఎలా అయినా వేసేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపుకి ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవి త్వరగా సన్నగా ఉండే గొట్టం తీసుకుంటే త్వరగా కాలిపోతాయి. మరి ఇవి బాగా మీడియంగా కాలి ఉండాలి. మరీ మెత్తగా మరీ మెత్తగా ఉంటాయి అన్నమాట. తక్కువ కాలితే, ఎక్కువ కాలితే మరీ నల్లగా అయిపోయి అంత బాగుండవు. కరెక్ట్గా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా రెండు రకాలుగా మీకు ఎలా నచ్చితే అలా వేసేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ murukulu చేయడం ఎంత ఈజీనో అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారనమాట. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. Thank you for watching this video.